ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. ఈనాటి ఎపిసోడ్లో మనం చూడబోతున్నాము స్వాధిష్టాన చక్ర గురించి. స్వాధిష్టాన చక్ర, సాక్రల్ చక్ర. సాక్రల్ చక్రాకి సంబంధించినటువంటి విశేషాలను, ఆ చక్రాలో ఉన్నటువంటి బ్లాకేజెస్తో ఏ మనిషి ఎలాంటి సమస్యల్ని ఎదుర్కొంటాడు, ఆ యొక్క చక్రాన్ని ఎలా మనం ఎనర్జీస్ని ఇచ్చుకుని చాలా హెల్దీ లైఫ్ స్టైల్ని చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాము. స్వాధిష్టాన చక్ర. స్వాధిష్టాన చక్ర అనేది నావెల్ రీజియన్లో చూస్తే లోయర్ అబ్డామినల్ 2 ఇంచెస్కి డౌన్లో లొకేట్ అయి ఉన్నటువంటి చక్రాన్ని స్వాధిష్టాన చక్ర అంటారు. దీన్ని మనం సాక్రల్ చక్ర అని కూడా చెప్తాం. సాక్రల్ చక్రాకి కూడా ఒక కలర్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఆది గురువు, అదేవిధంగా ఒక పెటల్తో కూడి ఉన్నటువంటి ఒక పద్మం అనేది దీనికి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనం దీన్ని చూద్దాము. ఇది జలతత్వానికి సంబంధించినటువంటి చక్ర, అంటే వాటర్ ఎలిమెంట్కి సంబంధించినటువంటి చక్ర. ఈ యొక్క చక్ర అనేది ఆరెంజ్ కలర్లో కలిగి ఉంటుంది. ఇక్కడ లొకేట్ అయి ఉండి 6 పెటల్తో కూడినటువంటి ఒక లోటస్ షేప్లో ఉండడం జరుగుతుంది. అక్కడ ఆది గురువు బ్రహ్మ మరియు అమ్మవారు రాకిని మరియు చాకిని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మ మీద ఫోకస్ చేస్తూ ఇక్కడ మెడిటేషన్ అనేది చేయటం అనేది ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ని చూపిస్తుంది. అలాగే మనం ఈ యొక్క మెడిటేషన్లో ఆరెంజ్ కలర్ మీద ఫోకస్ చేస్తూ ఈ స్వాధిష్టానం నుంచి మన యొక్క శరీరం అంతా కూడా ఆరెంజ్ కలర్ అనేది ప్రవహిస్తున్నట్టుగా భావన చెందుతూ మెడిటేషన్ చేస్తే ఎంతో అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంది. స్వాధిష్టాన చక్ర దగ్గర బీజ మంత్రం వం బీజమంత్ర వంకారం మీద ఫోకస్ చేస్తూ మన అక్కడ కలిగేటువంటి ఆ యొక్క వైబ్రేషన్ మీద అధికంగా మన యొక్క మనస్సుని నిలిపి కనుక చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని మనం క్లియర్ చేసుకోవచ్చు. VAM వం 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 బీజమంత్రం మీద ఫోకస్ చేసుకుంటూ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క చక్ర దగ్గర చూస్తే ఎమోషన్స్, క్రియేటివిటీ, అలాగే సెక్సువల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ దీనికి సంబంధించినవి. ఇవి బ్యాక్ సైడ్ చూస్తే కనుక కిడ్నీస్తో కూడా కనెక్టివిటీ అనేది కలిగి ఉంటుంది. ఈ యొక్క చక్ర ఇన్బ్యాలెన్స్ అయితే ఏం జరుగుతుంది? ఇన్బ్యాలెన్స్ అయితే మనలో ఉన్నటువంటి క్రియేటివిటీ అనేది సరిగ్గా పనిచేయదు. అలాగే ఎమోషనల్లీ ఇన్బ్యాలెన్స్ అనేది ఉంటాము. నెక్స్ట్ సెక్సువల్గా కూడా ఒక ప్రెషర్ అనేది ఎంజాయ్ చేయలేకపోవడము, డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంది.
సో ఈ యొక్క చక్రాన్ని మనం బలం చేసుకోవడం వలన ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకోవచ్చు. దీనిలో మనం బీజ మంత్రం మీద ఫోకస్ చేసుకోవచ్చు, లేదంటే డాన్స్ చేయొచ్చు, లేదంటే హిప్ ఓపెనింగ్కి సంబంధించినటువంటి యోగాసనాస్ ఏవైతే ఉన్నాయో ఆ యోగాసనాస్ అనేది సాధన చేసుకోవడం, మరికొన్ని ప్రాణాయామాస్ పర్టిక్యులర్లీ ఈ యొక్క చక్రాస్ ఎనర్జీస్ని పెంచేటువంటివి ఉంటాయి. సో ఆ యొక్క ప్రాణాయామాస్ మీద ఫోకస్ చేయడం, బంధాస్ మరియు ముద్రాలు, క్రియలు ఇలా అన్నీ కూడా ఆ యొక్క ముద్రాన్ని యాక్టివ్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఏదైతే ఎదుర్కొంటున్నామో ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే యోగాసనాస్లో కూడా లైక్ హిప్ ఓపెనింగ్ ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకోవడం వలన, బద్ధకోణాసన లాంటివి చేయటం వలన, ఉత్కట ఆసనాస్ చేయటం వలన కూడా ఈ యొక్క చక్ర అనేది చాలా స్ట్రాంగ్ అండ్ ఎనర్జెటిక్గా అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క చక్ర మీద మనం పెట్టి ఫోకస్ చేస్తూ మెడిటేషన్ are ధ్యానం అనేది చేసేటప్పుడు వీలైతే మీరు ఫ్లోర్ పైన కూర్చుని చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకోండి. ఈ యొక్క చక్ర మీదకి సంబంధించినటువంటి ముద్రాస్ అనేది ఉంచుకుని బీజ మంత్రం మీద పర్టిక్యులర్గా మనం ఫోకస్ చేసుకుంటూ కనుక చేస్తే చక్రాస్ని చాలా స్ట్రాంగ్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ సిస్టమ్ని యాక్టివ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చాలామంది అక్కడ సఫర్ అవుతున్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో అది సెక్సువల్కి సంబంధించిన ఇష్యూ. ఈ రోజుల్లో చాలా కేసెస్లో మనం వింటూ ఉన్నాము. చాలామంది హై డెన్సిటీ కలిగి ఉండడం, లేదంటే కనుక అస్సలు ఆ యొక్క థాట్సే లేకపోవడం, ఇలా డిఫరెంట్గా ఉండడం వలన కూడా ఫ్యామిలీస్తో డిస్కంఫర్ట్ అనేది ఏర్పడుతుంది. సో ఈ యొక్క ప్రాబ్లమ్ని మనం ఓవర్కమ్ చేయగలిగితే కనుక హ్యాపీయెస్ట్ ఫ్యామిలీ అనేది మనం చూస్తాము. అండ్ కపుల్స్ ఇద్దరు కూడా హ్యాపీగా లివింగ్ స్టైల్ అనేది ఉంటుంది. సో ఈ చక్రాస్కి సంబంధించినటువంటి యాక్టివేట్ చేసేటువంటి ఆసనాలు, క్రియాస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. బౌల్ హీలింగ్లో కూడా దీనికి అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. దీనికి సంబంధించినటువంటి క్రిస్టల్స్ని ధరించడం వలన కూడా మనం ఈ యొక్క చక్రాన్ని చాలా యాక్టివ్ చేసుకోవచ్చు, స్ట్రాంగ్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, స్వాధిష్టాన చక్రాకి సంబంధించినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను, ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.